హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో బెడ్షీట్స్ కలెక్షన్ అండి. వెయ్యికి నాలుగు, రెండు వందల యాభై రూపాయలు, ప్యూర్ కాటన్. కాటన్ అయితే నేను అమ్మదలుచుకోలేదండి, కానీ చాలామంది కూడా లైవ్లో కూడా అడుగుతున్నారు. మీరు చూస్తున్నారు కదా, నేను ప్రతిరోజు మధ్యాహ్నం లైవ్లోకి వస్తాను ఒకటి ఒకటిన్నరకి. అందరూ అడుగుతున్నారు, సార్ బెడ్షీట్స్ ఉంటే కలెక్షన్ చేయండి అని. ప్యూర్ కాటనే చేస్తున్నాను. మన దగ్గర ఏదైనా క్వాలిటీ ప్రోడక్టే ఉంటుంది. మిక్స్డ్ కాటన్ కూడా ఇస్తున్నాను, ఆన్లైన్ ఇవ్వనండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను ఆన్లైన్ ఇచ్చినప్పుడు మీ దగ్గర ఎంతో నమ్మకంతో కొంటున్నామండి, వచ్చిన తర్వాత ఇలా ఉన్నాయి ఏంటండి అని అన్నారు. అందుకే నేను మిక్స్డ్ కాటన్ ఆన్లైన్ ఇవ్వను. నా దగ్గర ఉన్నాయి. మీకు నూట తొంభై రూపాయల్లో బెడ్షీట్ ఉంది, నూట యాభై రూపాయల్లో ఉంది, రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి రెండు పిల్లో కవర్స్ బెడ్షీట్ కూడా వస్తుంది. రెండు పిల్లో కవర్స్ ఒక బెడ్షీట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో కూడా ఉంది. అది నేను ఆన్లైన్ ఇవ్వదలుచుకోలేదు. మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ, రీజనబుల్ ప్రైస్తో ఉన్నది మాత్రమే నేను ఆన్లైన్లో ఇస్తాను. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా single cot without pillow covers. Pillow covers రాదు, ఓన్లీ బెడ్షీట్. నేను లాస్ట్ టైం కాంబో సెట్లు పెట్టాను వెయ్యికి నాలుగు అని. సార్ నాలుగు కాకుండా మీరు ఒక్కొక్కటిగా పెడితే మీరు అనుకున్నట్టుగా మేము నాలుగు తీసుకుంటాము అని అన్నారు. అందుకే నేనైతే సింగిల్గా ఫోటోషూట్ చేసి మీకు వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. వెబ్సైట్ కోడ్ మీకు స్క్రీన్ మీద విజిబుల్ అవుతుంది కదా, ఆ కోడ్ సెర్చ్ చేస్తే మీకు అన్నీ కూడా దీనికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా. డిజిట్ మాత్రం టైప్ చేయొద్దు, ఏదైనా సరే డిజిట్ మాత్రం టైప్ చే టైప్ చేయొద్దు, ఓన్లీ కోడ్ మాత్రమే టైప్ చేయండి. మేడం ఎస్సి అనేటటువంటి ప్రొడక్ట్ కోడ్తో ఉంది. ఇదిగోండి, నేను ఒకటి ఓపెన్ చేస్తాను, ఇది చూడండి. ఎస్సి అనే ప్రొడక్ట్ కోడ్తో ఉంది. ప్యూర్ కాటన్, చాలా బాగుంటుంది ప్యూర్ కాటన్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఎస్సి టూ, ఎస్సి టూ ఈ విధంగా మనకి ముళ్ళు వస్తాయి. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది కాటన్, ప్యూర్ కాటను. మనకి ఇవే ప్రింట్లు లో కాస్ట్లో కూడా వచ్చినాయి. ఆ క్వాలిటీ అయితే మేము అమ్మదలుచుకోలేదు. ఎస్సి త్రీ, ఎస్సి త్రీ ఒక్కటన్నా ఓపెన్ చేయండి సార్, ఇలా వరుసగా చూపించేస్తున్నారు, చూపిస్తే మాకు సైజు గురించి ఐడియా రావాలి కదా అంటున్నారా? ఇదిగోండి, నేను ఇప్పుడు చూపిస్తున్నటువంటి డిజైను ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సైజ్ ఎలా ఉంటుంది అన్నీ కూడా చూడండి. ఇదిగోండి, మనకి single cot four by six. Single cot అంటే మీ అందరికీ ఐడియా ఉంది కదా, ఫోర్ బై సిక్స్ చాలా బాగుంటాయండి క్వాలిటీలు అయితే. నేను చెప్పటం కాదు, నా ప్రొడక్ట్ గురించి నేనేదో చెప్తున్నాను అన్నట్టుగా ఉంటుంది. నేను ఒరిజినల్గా చెప్తున్నాను, రియల్గా చెప్తున్నాను, చాలా బాగుంటుంది.
S C four snuff colour combination, S C four. Madam ఈ వీడియోలో అన్ని రకాల బెడ్షీట్లు అయితే చూపించట్లా. Single cot, double cot, medium cot, bed covers. ఈ మధ్య ఇప్పుడు ఫిట్టెడ్ బెడ్షీట్స్ వస్తున్నాయి చూడండి. అంటే మనం ఏదైనా పరుపు కవర్ వేసుకుంటే కనుక సైడ్ ఫోల్డింగ్ మనం వేసుకోవాల్సిన అవసరం లేకుండా ఎలాస్టిక్ మోడల్స్ వస్తున్నాయి. అవి నా దగ్గర ఉన్నాయి, ఆ క్వాలిటీతో వచ్చినాయి అనండి. ఆన్లైన్లో మంచి ట్రెండింగ్లో ఉన్నాయి, సూపర్ డూపర్ కలర్ఫుల్గా ఉంటాయి. తీసుకున్న తర్వాత మాకు ప్యూర్ కాటన్ అనుకున్నామండి అని అంటున్నారు. అందుకే నేను షాపులో అవైలబుల్గా ఉన్నాయి, మీరు రావచ్చు. ఆన్లైన్ అయితే ఇవ్వట్లేదు. ఇదిగోండి S C five green colour combination. Size చూసారు కదండి, అన్నీ కూడా అదే మెజర్మెంట్ వస్తుంది, అన్నీ కూడా సేమ్ అదే మెజర్మెంట్ వస్తుంది. S C four six, S C six మీకు ఒక్కొక్క కలరు ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉన్నాయండి. మీరు ఇదే కలరు మీరు వెబ్సైట్లో మల్టిపుల్ క్వాంటిటీ సెలెక్ట్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఒకటే డిజైను రెండు కావాలనుకునే వాళ్ళు ఉంటారనమాట. మీకు మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, మీరు కావాలన్న వాళ్ళు వెబ్సైట్లో మల్టిపుల్ క్వాంటిటీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. షిప్పింగ్ వివరాలు చెప్పండి సార్ అని అంటున్నారా? ఓకే, ఒకటి వంద రూపాయలు, రెండు నూట ఇరవై రూపాయలు, మూడు తీసుకుంటే free shipping, all India free shipping. మన వెబ్సైట్లో ఏదైనా సరే త్రీ పీసెస్ కనుక పర్చేజింగ్ చేసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఇదిగోండి చూడండి, సైజ్ చూసారు కదా, సింగిల్ కాటు ఫోర్ బై సిక్స్. మీకు ఒకసారి సైజులు డీటెయిల్స్ చెప్తానండి. Single cot four by six, five by six medium cot, seven by seven double cot, nine by nine king size. అన్ని రకాల సైజులు మన దగ్గర ఉంటాయి. దివాన్ సెట్స్ కూడా ఉంటాయండి. దివాన్ సెట్స్ కూడా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉండటం వల్ల నేను ఈ మధ్య వీడియోలు చేయట్లేదు. లైవ్ వీడియోలు అయితే వస్తున్నాను. గివ్ అవే కూడా ఇస్తున్నాను, చూస్తున్నారు కదా. గివ్ అవే శారీ చక్కగా హ్యాపీగా ప్రతిరోజు ఒకరికైతే వెళ్తుంది. ఇదిగోండి S C seven, S C seven website code. వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి, వాట్సాప్ ఆర్డర్లు యాక్సెప్ట్ చేయండి సార్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా, దానికి కూడా సొల్యూషన్గా వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవచ్చు అనే ఒక డెమో వీడియో చేశాను. ఆ డెమో వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చానండి. ఓన్లీ రీసెలర్స్కి మాత్రమే video call, WhatsApp video call ద్వారా బుక్ చేసుకోవచ్చు. S C eight, S C eight pure cotton, mixed cotton కాదు. షాప్లో కావాలంటే మిక్స్డ్ కాటన్ ఉంది, తక్కువ రేటు ఇయ్యి. S C nine S C nine. అవకాశం ఉన్నంత వరకు సింగిల్ పీస్ కాకుండా మినిమం రెండు పీసెస్ పర్చేజింగ్ చేసుకోవడానికి చూడండి. అంటే బెడ్షీటే కాదండి, మన వెబ్సైట్లో మిస్టేక్ శారీస్ కలెక్షన్ ఉంటాయి, బ్రాండెడ్ శారీస్ కలెక్షన్ ఉంటాయి, ప్రింటెడ్ శారీస్ కలెక్షన్ అన్నీ ఉంటాయి కదా. రెండు పీసెస్ కనుక తీసుకుంటే వన్ ట్వంటీ రూపీస్కే వస్తుంది, ఒక్కదానికి హండ్రెడ్ రూపీస్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. అదే మీరు మూడు తీసుకున్నారనుకోండి, all India free shipping, all India free shipping. S C ten, S C ten ప్రతిదీ కూడా మనకి ఇలా ముళ్ళు వస్తాయండి, ప్యూర్ కాటను. అలాగే మనకి ఫస్ట్ వాష్లో ఇది ఏదైనా కొద్దిగా కలరు దిగచ్చండి, కలర్ పోదు, కలరు దిగచ్చు. ఆ కలర్ దిగింది కదా అని కలర్ పోతుంది అనుకోవాకండి. ఇవన్నీ ఏంటంటే మనకి డార్క్ కలర్స్ వస్తాయి కాబట్టి అది కూడా చెప్తున్నాను. నేను చాలా రోజుల నుంచి ఈ క్వాలిటీ అమ్ముతున్నాను. ఎస్ఎస్సి లెవెన్ అండి ఇది. నేను చాలా రోజుల నుంచి ఈ క్వాలిటీ అమ్ముతున్నాను, నాకు రిమార్క్ రాలే రాదు రాలేదు. అయితే ఫస్ట్ టైం వాష్ చేసినప్పుడు పోయిన కలర్ని బట్టి కలర్ పోయిందని అనుకోవద్దు. ఇవేంటంటే మనకి ప్రింట్ వేసిన తర్వాత కింద మనకి ఆరేస్తాడు, దానికి కొద్దిగా డస్ట్ కూడా ఉంటుంది. ఆ డస్ట్తో పాటు కొంత కలర్ కూడా దిగుతుంది, అది కలర్ పోయినట్టు కాదు. ఎస్సి ట్వెల్వ్, ఎస్సి పన్నెండు చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వీటితో పాటు పిల్లో కవర్స్ కూడా ఉన్నాయి. రెండు పిల్లో కవర్స్ తొంభై ఐదు రూపాయలు, రెండు పిల్లో కవర్స్ తొంభై ఐదు రూపాయలు. అది కూడా నేను వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. ప్రజెంటు వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదు కాబట్టి, నేను పిక్స్ అయితే తీసి పెట్టలేదు కాబట్టి కలెక్షన్ అయితే మీకు షేర్ చేయడం లేదు. షాప్కి వస్తే పిల్లో కవర్స్ తొంభై ఐదు రూపాయలు, నూట పాతిక, నూట యాభై అలా ఉన్నాయి. S C fifteen, S C fifteen bedsheets collection అన్ని రకాల సైజులు ఉంటాయండి మన దగ్గర. షాప్ను విజిట్ చేసినట్టయితే వీటితో పాటు అన్ని రకాల వెరైటీస్ చూడొచ్చు. చాలామంది అడిగారు కదా అని నేను ఈ ఒక్క ఐటెంతోనే వీడియో చేస్తున్నాను. ప్రతిరోజు కూడా ఒక్క ఐటెంతోనైనా మీ ముందుకి ఎక్కువ వీడియోలతో వస్తాను. అన్ని రకాల వెరైటీలు కలిపి ఒక వీడియోలో కాకుండా ఎక్కువ వెరైటీలు ఎక్కువ వీడియోలు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నాను. పది నిమిషాలు పన్నెండు నిమిషాలు వీడియోలో నేను చెప్పాలనుకున్నది మీకు కావాల్సింది హ్యాపీగా చూడొచ్చు. అందుకనే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. మన shop address, WhatsApp community link, WhatsApp channel link, website link, అలాగే వెబ్సైట్లో ఎలా కొనాలనే లింకు అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. హ్యాపీగా మీరు ఆ లింకుల ద్వారా డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళు జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి హాయ్ అని సేవ్ చేసుకున్నాం, మేము సేవ్ చేసుకుంటాం. వాట్సాప్ స్టేటస్లో మీకు డైలీ అప్డేట్స్ వస్తాయి.
డైలీ అప్డేట్స్ ఏంటంటే నేను లైవ్ ఏ టైంకి వస్తాను, ఈరోజు లైవ్ ఉందా లేదా అనే డీటెయిల్స్ అన్నీ కూడా అందులో వస్తాయి. గివ్ అవే శారీ మీకు కూడా రావాలని కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఒంటి గంటకి లైవ్లోకి వస్తాను. ఒక అరగంట లేటుగా అయినా సరే మీరు హ్యాపీగా ఆ అప్డేటు వాట్సాప్ కమ్యూనిటీలో ఛానల్లో ఇస్తాను. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఈరోజు ఈ వీడియోలో వెబ్సైట్లో ఎలా పర్చేజింగ్ చేసుకోవాలి డెమో వీడియో అండి. హోమ్ స్క్రీన్ మీద క్రోమ్ ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో W W dot Sri Panchamukhi saree dot com website link మీరు టైప్ చేయండి. హోమ్ అని వచ్చింది కదా, ఆ హోమ్ని కనుక క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అలాగే హోమ్ స్క్రీన్ మీద అన్ని రకాల పట్టు, ఫ్యాన్సీ, సింథటిక్, మిస్టేక్, డ్యామేజ్ అన్ని రకాల కేటగిరీలు ఉంటాయి. స్క్రోల్ చేసి మీకు నచ్చినటువంటి కేటగిరీలో కావలసినటువంటి ప్రోడక్ట్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. పక్కన ఉన్నటువంటి త్రీ డాట్స్ క్లిక్ చేసి యాడ్ టు హోమ్ స్క్రీన్ అని మీరు చూస్ చేసుకొని మా యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే ప్రతిసారి మేము చేసేటటువంటి వీడియో యొక్క లింక్ అడగాల్సిన అవసరం లేకుండా మీరు హ్యాపీగా ఇన్ టైం పర్చేసింగ్ చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ చేసినటువంటి ఇన్స్టాల్ చేసినటువంటి యాప్ ఐకాను మీరు స్క్రీన్ మీద ఎక్కడ కావాలన్నా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎలా యాడ్ టు కార్ట్ పేమెంట్ వరకు నేను చూపిస్తున్నాను. సెర్చ్ బార్లో మీరు నేను చూపించేటటువంటి ప్రోడక్ట్ యొక్క ఆల్ఫాబెట్స్ మాత్రమే టైప్ చేయండి. దయచేసి న్యూమరిక్స్ అంకెలు మాత్రం టైప్ చేయొద్దు. యారో మార్కు క్లిక్ చేయండి. దానికి సంబంధించినటువంటి రిలేటివ్ ప్రొడక్ట్స్ మొత్తం కూడా విజిబుల్ అవుతాయి. మీకు కావాల్సినటువంటి ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్నటువంటి ప్రోడక్ట్ క్వాంటిటీ డిక్రీజ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అలాగే మొత్తం కూడా ఈ ప్రాసెసింగ్లో ప్రతి ఒక్క శారీ కింద ఏదైనా ఇలా సెకండ్ బాక్స్ ఉంటే వీడియో ఉన్నట్టు, అంటే కొన్నిటికి వీడియో కూడా నేను యాడ్ చేశాను. ఇదిగోండి నేను చెప్పాను కదా, ఈ విధంగా యాడ్ టు కార్ట్ అని మీరు టైప్ చేసి కావాల్సినటువంటి క్వాంటిటీ త్రీ పర్చేసింగ్ చేస్తే ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది కదా, అందుకనే ఇంత వివరంగా చెప్తున్నాను. ఇక proceed to checkout. Proceed to checkout అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు సెల్ నెంబర్ డైరెక్ట్గా ఎంటర్ చేయొద్దండి. దయచేసి గెస్ట్ కంటిన్యూ యాజ్ ఎ గెస్ట్గా ఆప్షన్ మాత్రం తప్పకుండా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీ పిన్ కోడ్ ఇవ్వండి. మీ పిన్ కోడ్ ఇస్తే మీకు దగ్గరగా ఉన్నటువంటి ఏరియాని సెలెక్ట్ చేసుకోండి. మీ అడ్రస్ అన్నీ కూడా ఇప్పుడు ఓపెన్ అవ్వబోయేటటువంటి బాక్స్లో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు పేమెంట్ అని క్లిక్ చేస్తే ఒక ఎర్రర్ వస్తుంది. అది మొదటిసారి పర్చేసింగ్ చేసుకునే వాళ్ళకి రాదు మేడం. ఆల్రెడీ మన వెబ్సైట్ ద్వారా కొని లాగిన్ అవ్వని వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఇప్పుడు చూడండి వచ్చేసింది. ఈ లాగిన్ అవ్వకుండా ఉండటం వల్ల సెకండ్ టైం పర్చేసింగ్ చేసే వాళ్ళకి వస్తుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు నేను చూపించేటటువంటి హాఫ్ ఓవెల్ సింబల్ని క్లిక్ చేసి సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అయ్యేటప్పుడు మీ సెల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఓటీపీ వస్తుంది మేడం. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేయండి. మీ సెల్ నెంబర్ ఏదైతే ఇస్తారో పేమెంట్ ఆప్షన్ కూడా అందులోనే ఉండేటట్టుగా చూసుకోండి. మ్యాక్సిమం అదే సెల్లులో యూపీఐలో ఇక్కడ రిక్వెస్ట్ ఓటీపీ మాత్రమే క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై చేయండి. వెరిఫై అయిన తర్వాత మీకు ఇంతకు ముందు బాస్కెట్ సింబల్ యాడ్ టు కార్ట్లోకి వెళ్ళిపోండి. మళ్ళీ మొదటి నుంచి పర్చేసింగ్ చేసేసుకోవచ్చు. ప్రొసీడ్ టు చెక్అవుట్ ఎర్రర్ వచ్చింది కాబట్టి రేజర్ పే సెలెక్ట్ చేయండి, ఫోన్పే, గూగుల్ పే సెలెక్ట్ చేయండి. మీకు కావలసినటువంటి యూపీఐ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ టు పే, మీకు అమౌంట్ వచ్చేస్తుంది, పే చేసేయండి. చాలా ఈజీగా ఉంటుంది మేడం. ఎటువంటి సందేహం ఉన్నా కూడా మా వాట్సాప్లో చాటింగ్ చేయొచ్చు, కాల్స్ మాత్రం చేయొద్దు. మీకు మేము గైడ్లైన్ అనేది చేస్తాము. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ కావాలనుకున్న వాళ్ళు మినిమం త్రీ పీసెస్ వెబ్సైట్లో పర్చేసింగ్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా.